Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలో గల చింతకుంట గ్రామంలో చివరి రోజు ప్రచారంలో భాగంగా ఈ రోజు చింతకుంట గ్రామంలోని తెలంగాణ చౌక్ వద్ద కాంగ్రెస్ శ్రేణులు భారీగా ప్రచారం నిర్వహించారు. తెలంగాణ రావడానికి ముందు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు మరియు భూమి లేని వారికి భూమిని కూడా ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని కొనియాడారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ సుభిక్షంగా అభివృద్ధి చెందుతుందని, ఈ విషయంలో ప్రజలకు ఎలాంటి సందేహం లేదని వివరించారు. కావున పార్లమెంట్ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్ రావుకు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ఓటర్ మహాశయులను విన్నవించారు.
పార్టీ అభిమానంతో ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ చేతులెత్తి దండం పెడతా ఉన్నాం. ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తారో అది వంద శాతం చేస్తుంది. ఎందుకంటే గతంలో ఏ ఊరికి పోయినా ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి, ఉన్నాయా లేవా? పిల్లలకు నౌకర్లు ఇచ్చిందా? ఇయ్యలే. వాడిని పొందబెట్టిరు మీరంతా మొన్న ఎలక్షన్ లో. రాబోయే ఎలక్షన్ లో కూడా బీజేపీ పార్టీని పొందబెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకున్నాయంటే బీజేపీ పార్టీ అత్యధికం అని చెప్పి గద్దెనెక్కింది పది సంవత్సరాల కింద. అత్యధికం అంటే ఏందమ్మా, అరవై రూపాయలు దొరికిన డీజిల్ వంద రూపాయలు చేసుడా, పది రూపాయలు దొరికే పాల ప్యాకెట్ని ఇరవై రూపాయలు చేసుడా, గ్యాస్ ఐదు వందలు దొరికేది పన్నెండు వందలు చేసుడా. అంటే వాళ్ళు ఏం చేసారు? మహిళ కుటుంబాన్ని ఆర్థికంగా ఎదగడానికి దోహదపడుతుంది. వాళ్ళు అనవసరమైన ఖర్చులు పెట్టరు, కొడుకుకు చదువుకోవడానికో బిడ్డలు చదువుకోవడానికో పెడతారు. కాబట్టి మహిళల మీద ప్రత్యేక దృష్టి ఉంటుంది. మహిళలు ఏదైనా చేయగలిగితే మహిళలే చేయగలుగుతారు. కాబట్టి మీతో అయితే ఎవరితో కాదు, గవర్నర్ గా మార్చాలన్నా మీతో అవుతుంది, ఎవరిని కూర్చోబెట్టాలన్నా మీతో అవుతుంది. కాబట్టి అమ్మలారా అక్కలారా, జై కాంగ్రెస్! గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. మనందరిని ఉద్దేశించి మాజీ సర్పంచ్ ప్రస్తుత జడ్పీటీసీ వర్యులు అన్న పిట్టల రవీందర్ గారు మాట్లాడతారు.
నుంచి వచ్చినట్టు మా సోదర మనులందరికీ, మన అన్నదమ్ములందరికీ పేరు పేరున తలవంచి నమస్కారం తెలియజేస్తూ, ఇలా గతంలో చూసుకున్నట్టయితే మనం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు గ్రామాలు బాగా అభివృద్ధి చెందినాయి. అదే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మా చేతులు గ్రామ ప్రజాప్రతినిధుల చేతులు కట్టేసి కేవలం ఒకే కుటుంబం దోసుకునటానికి తయారైన తప్ప ఎవరు బాగుపడ్డలేరు. ఒక కేసీఆర్ కుటుంబము, ఆ కేసీఆర్ కుటుంబం తప్ప ఎవరు బాగుపడ్డలేదు. ఇలా గ్రామ పంచాయతీ వార్డు నెంబర్ నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ దాకా ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు మేము ఆ పార్టీకి సేవ చేసి మొన్న మీ అందరి సహకారంతో ఆ పార్టీని ఒడగొట్టి మరి కాంగ్రెస్ పార్టీ మనం గెలిపించుకోవడం జరిగినది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీకు ఎన్నో సంక్షేమ పథకాలు, ఇలా ఉచిత బస్సు ప్రయాణం రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఇచ్చారు, పింఛను వేస్తుండ్రు, తర్వాత ఆ రైతు బంధు ఇస్తున్నారు, రైతు బంధు కూడా వేస్తుర్రు, రైతు రుణమాఫీ కూడా చేస్తుర్రు. ఎన్నో సమస్యలున్న ప్రభుత్వం మనకు ఆరు గ్యారంటీలతో పగడు పందిగా మనకు అమలు చేస్తున్నారు. ఒక రెండు విషయాలు కట్టించిన హరిజనులకు, గిరిజనులకు, దళితులకు, మరి బీసీలకు కూడా ఏ ఊరికి పోయినా రెండు గుంటలు ఇచ్చుకుంటూ ఇల్లు కట్టించిన సందర్భాలు అప్పుడు ఉన్నాయి.
అదే సందర్భంలో కూడా రాజగురు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. అదే శాంతినగర్ రాజగురు ఇచ్చింది. ప్రతి ఊర్లకైనా రాజగురు రాజేంద్ర గారి నాయకత్వం ఎంపీగా గెలిపించుకున్నట్లయితే ఈ డబుల్ బెడ్రూమ్లు మనకు ఇప్పుడు పన్నెండు వందల పదమూడు వందల ఇండ్లు కడుతున్నారు కనుక మన గ్రామానికి మొదలు ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటే మిగతా టౌన్ వాళ్ళకి ఇవ్వాలని మేము రిక్వెస్ట్ కూడా చేస్తాము. మరి మన గ్రామ పంచాయతీలో ఉన్న సమస్యలు పరిష్కరించడం, రేషన్ కార్డు కానీ రేషన్ కార్డు సమస్యలు ఉంటే కానీ అవన్నీ మంత్రితో తీసుకొచ్చే మీ ప్రజాప్రతినిధులు ఉన్నాం, తీసుకొచ్చే మీ అందరికీ లాభం జరిగేలా చేద్దామని మనం చేస్తూ, మరి ఇప్పుడు వచ్చినట్టు రాజేంద్ర గారు సొంత ఊరైనా వేరే మన గోపాలరావుపేట వేరు, అక్కడ పెద్ద ఎత్తున వాళ్ళు ఆ అక్కడ సన్మాన కార్యక్రమంలో మూడు నాలుగు ఊర్లతో పెద్ద మీటింగ్ పెట్టారు, రాలేకపోయినందుకు చింతిస్తున్నాను చెప్పమని చెప్పారు. కానీ మీరు అందరూ ఇంత ఎండలో నిల్చుండి మరి ఈ సమావేశానికి ఈ రాజేంద్ర అన్నకు సపోర్ట్ గా మీరు వచ్చినందుకు మీ అందరికి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు అందరూ చేతి గుర్తుకు ఓటేసి రాజేంద్ర గెలుపుకు సహకరించగలరని మీరే కాకుండా మీ పక్కపడి చుట్టాలు కానీ, మీ పక్కపడి ఇండ్లు కానీ, మీ దూర బంధువులు కరీంనగర్ ఎవరు మీ బంధువులు ఎవరైనా ఉన్నారు కదా అందరి పేరు చెప్పి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి రాజేంద్ర గారికి గెలిపించగలరని మీకు పేరు పేరు నమస్కారంతో పదమూడు తారీఖు నాడు ఏదైతే ఓట్లుందో ఆ రోజు ఖచ్చితంగా దయచేసి ఓటేసిన బయటకొని మీ చుట్టాలకు ఫోన్ చేసి చెప్పండి, రాజేంద్ర గెలిపే మన ఊరుకు డెవలప్ అవుతుంటది. అదే సంజయ్ గారు అయితే ఇంతవరకు రూపాయి లేదు, బీజేపీ రెండు సార్లు గెలిపించుకున్నాం, ఒక్క రూపాయి లేదు. ఇప్పుడు కూడా ఊరు మన ఊరు చూడడు, మన కాక ఓన్లీ కార్యకర్తలతోటి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని తిరుగుతాడు. జై శ్రీరామ్ అనేది కానీ డెవలప్ అయితే చేయాలి కదా. మన గ్రామాల్లో డెవలప్ చేసినప్పుడే ఆయన నాయకత్వం లక్షణాలు ఉంటాయి. ఆయన నాయక లక్షణాలు నాకు కనపడలేదు. మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఊరు డెవలప్ గురించి ఒక్కనాడు కూడా సహకరించలేదు. ఒక ఫోన్ కూడా అలా మా అసలు జడ్పీటీస్ ఉన్నా నేను ఫోన్ చేసినా కూడా ఫోన్ లాంటి పరిస్థితి ఆయన లేడు. ఆయన ఉంటే హైదరాబాద్ ఉంటే పోతే ఢిల్లీలో ఉంటే కనుక మరి ఆయన చేసేదానికన్నా మన కాంగ్రెస్ కానీ గెలిపించుకుంటే మన అందుబాటులో జగపతిరావు గారు కొడుకు ఆయన ఇంతమందికి ఇక్కడ ఎమ్మెల్యే, నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఉన్నారు, గ్రామం డెవలప్ చేస్తున్నారు. మరి ఆయన ఉద్దేశంలో పెట్టుకొని ఈయన ఇక్కడనే ఉంటాడు, ఈ ఊరే ఉంటాడు, కరీంనగర్ పుట్టు పెరిగింది. ఆయన ఈ అపోలో హాస్పిటల్ దగ్గర వాళ్ళ ఇల్లు ఉంటుంది కనుక హిందూ ఇప్పుడు ఈయన ప్రజాసేవ చేయడానికి ప్రత్యేకంగా కరీంనగర్ నివాసాన్ని ఉంచుకుంటూ మరి మన గెలుపు ఆయన గెలిపించినట్టయితే మనకు అందుబాటులో ఉండి మనం డెవలప్ చేస్తారని మీకు ఒకసారి మనం చేస్తూ మరి మీరందరూ ఇంత ఎండలో నిల్చుండి మా అభిమా అభిమానాన్ని మేము చురుకొనుకుని మీరందరికీ మరొకసారి పేరు మీద ధన్యవాదాలు చేస్తూ రాజేంద్ర గారికి ఓటేద్దామని కాంగ్రెస్ గుర్తు ఓటేద్దామని చేద్దాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నేను వెలిచాల జగపతిరావు గారి అమ్మాయిని, వెలిచాల రాజేందర్ రావు గారి చెల్లెను. నేను మీరందరూ ఇక్కడికి ఇంత ఎండలో వచ్చి మా ప్రసంగం వినడానికి వచ్చి వెలిచాల రాజేందర్ రావు గారిని ఆదరించడానికి, కాంగ్రెస్ కి ఓటు వేయడానికి వచ్చిన ప్రజానీకానికి, నా సోదర సోదరీమణులకు నా నమస్కారాలు. మీకందరూ మీరందరూ అంటే మా నాన్నకు చాలా చాలా ఇష్టం. ఆయనను ఫస్ట్ ఆదరించింది మీ గ్రామమే. మీ గ్రామంలో నేను ప్రతి ఈ కరీంనగర్ లో ఈ పది రోజుల నుంచి నేను పోయిన ప్రతి గ్రామంలో ఆయన చేసే పనులను ఇప్పటికీ జ్ఞాపకం చేసుకుంటున్నారు. పెంకుటిల్లు వాళ్లకు తాగే నీరు, వాళ్లకు వచ్చిన కరెంటు, ఇవన్నీ మా నాన్నగారు చేసినాయే. ఇప్పుడు మీకు ప్రభుత్వం వచ్చింది, పదేళ్ల నుంచి మీరు బీఆర్ఎస్ ప్రభుత్వం బంగారు తెలంగాణ అని మీ బతుకంతా బోర్ల పడేటట్టు చేసిండ్రు. పైసలన్నీ తీసుకొని జేబులు వేసుకున్నారు, ఇప్పుడు జైళ్ళల్లో ఉన్నారు. మీరు మళ్ళీ మళ్ళీ ఒక్కసారి వాళ్ళకు అవకాశం ఇయ్యకండి. ఇప్పుడు బీజేపీ ఉన్నది, మనమందరం కలిసిమెలిసి ఉన్నాం. ఇక్కడ ఉన్న ప్రజలారందరూ వేరే వేరే మతాలకు చెందిన వాళ్ళు, వేరే వేరే కులాలకు చెందిన వాళ్ళు, అయినా మీరందరూ ఎంతో కలిసికట్టుగా ఉన్నారు. ఇప్పుడు బీజేపీ మనల్ని విడగొట్టడానికి ట్రై చేస్తుంది, మన రాజ్యాంగాన్ని మార్చడానికి ట్రై చేస్తుంది. ఇక్కడ ఉన్న శ్యామలరావు గారికి, పిట్టల రవీందర్ రావు గారు, సత్యం గౌడ్ గారు మీకందరికీ తెలుసు. వాళ్ళు మాట్లాడరు ముందే మనం ఎందుకు కాంగ్రెస్ కి ఓట్ చేయాలి అని. నేను చెప్తాను ఎందుకు కాంగ్రెస్ కి ఓట్ చేయాలి అని. పంతొమ్మిది వందల నలభై ఏడులో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినందుకే మనకి ఇక్కడ స్వాతంత్రం వచ్చింది. మనకు ఇందిరాగాంధీకి ఇచ్చి మమ్మల్ని ఆదరిస్తారని కాంగ్రెస్ కే ఓటే. జై రేవంత్ అన్న, జై ప్రభాకర్, జై ప్రభాకర్ అన్న, జై వెలిచాల రాజేందర్ అన్న. జై గుర్తుకే, జై గుర్తుకే.
అధ్యక్షులు నాగప్రసాద్ గారు రెండు నిమిషాలు మాట్లాడుతూ విజ్ఞప్తి చేస్తాను. నాకు కొంచెం సైడ్ సత్తా నాయన.
వెలిచాల రాజేందర్ అన్నకు మద్దతుగా వచ్చిన ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు దేవుడు ఎక్కడ ఉండాలి? గుడి ఉండాలి, భక్తి గుండెలో ఉండాలి. బీజేపీ వాళ్ళు ఒకటే నినాదం, జై శ్రీరామ్ అంటారు తప్ప ఒక్క గుడికి గ్రామాలలో అతని పార్లమెంట్ పరిధిలో ఉన్న దేవాలయాలు కానీ ఇక్కడ ఒక్క రూపాయలు ఇచ్చినా ఇక మరి అసొంటి అసమర్థుడు తన ఎంపీ ల్యాండ్ నిధుల కలిసి సంవత్సరానికి ఐదు కోట్లు వస్తే ఐదు కోట్లు కూడా ఖర్చు పెట్టని అసమర్థుడు మనకు మొన్నటిదాకా పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నాడు. కాబట్టి మంచి అవకాశం వచ్చింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మనకు అన్ని మంచి పనులు జరుగుతాయని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన చింతకుంట గ్రామ ప్రజలు వెలిచాల రాజేంద్రరావు గారికి ఓటు వేసి గెలిపించాలి. మనకు కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, రాజీవ్ గృహకల్ప ఇండ్లు కట్టించింది. ఎక్కడైనా కేసీఆర్ ఇల్లు కట్టించిండా? అమ్మ కేసీఆర్ ఇండ్లు ఉన్నాయి ఎక్కడైనా?
మరి బండి సంజయ్ ఇండ్లు ఉన్నాయా? మరి ఇండ్లు లేవు, రేషన్ కార్డులు లేవు, ఏం పథకాలు పెట్టారని వాళ్ళు ఓట్లు అడగడానికి మనకు వస్తుంది ఇక్కడికి. మనకు ఉన్నటువంటి ప్రభుత్వం పదేళ్ళు మన వెనుకకు పడిపోయిన ఇప్పటికే. ఇప్పుడు ఉన్నటువంటి మనకు కాంగ్రెస్ ప్రభుత్వము సంక్షేమ పథకాలు ఆరు గ్యారెంటీలను ముందుకు తీసుకొచ్చింది. నిన్న ఇవాళ ఆరు నెలలు కాలేదు మన ప్రభుత్వం వచ్చి. కరెంటు మాఫీ చేసిందా చేయలేదా? జీరో బిల్ వచ్చిందా అందరికీ? వచ్చిందా? ఆర్టీసీ బస్సులలో ఎక్కిరా? ఆర్టీసీ బస్సు ఎక్కిరా? ఐదు వందల సిలిండరు ఆ ఎలక్షన్లు అయిపోగానే మనిషికి ఇరవై ఐదు వందలు పడతాయి అకౌంట్లలో. ఆ పది లక్షల ఆరోగ్య మనకు ఆరోగ్యశ్రీ కార్డు మీద పది లక్షలు బీమా కూడా ఉంది. మన మహిళల కోసం మన యొక్క ప్రభుత్వం పెద్ద పీట వేస్తుంది. మన మహిళలనే ముందుకు తీసుకోవాలి, మహిళలనే లక్షాధికారులను చేయాలని, మహిళలకు ముందు ముందు వాళ్ళు భవిష్యత్తు బాగుపడాలని మన ప్రభుత్వం కంకణం కట్టుకుంది. కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించుకుందాం. పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాజేంద్ర అన్న నాయకత్వం. రాజేంద్ర అన్నకు ఓటు వేసి గెలిపించండి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
పిల్లలందరికీ నమస్కారం. కాంగ్రెస్ అంటేనే నమ్మకం, కాంగ్రెస్ అంటేనే భరోసా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నెరవేరుస్తుంది. రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నది ఇచ్చిందా లేదా ఒకటి మీరు ఆలోచించుకోండి. ఇంకొకటి గ్యాస్ కనెక్షన్ ఐదు వందల రూపాయలు సబ్సిడీ వస్తుంది. అది కూడా కొందరికి రాళ్ళకు ఈ ఎలక్షన్ అయిపోయిన వాళ్ళు ఎంపీడీఓ ఆఫీస్ పోయి చేయించే బాధ్యత మాది. అదొకటి. ఇప్పుడు ముగిసిన వెంటనే ఇరవై ఐదు వందల రూపాయలు ఖాతాలో జమ అవుతాయి. అమ్మా దయచేసి కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంచండి. బస్సు ఫ్రీ అన్నది బస్సు ఫ్రీ ఇచ్చింది. దయచేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన రాజేంద్రరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ మీ మండల అధ్యక్షుడు పంజాల స్వామి గౌడ్.
और भाई बहनों, आप सबको मेरा सलाम अलैकुम। भाई देखो, हमारे राजेंद्र अन्ना को भारी मेजॉरिटी से जिताना है। हमारा लक्ष्य एक ही है कि राजेंद्र अन्ना को भारी मेजॉरिटी से जिताना है और एक मोदी को हटाना है और राहुल को बिठाना है। हमारा मकसद एक ही है, ये बस हमारा लक्ष्य है। हाँ, चोरो चोरो केसीआर चोर, मोदी चोर, और नफरत नफरत के बाजार में मोहब्बत की दुकान खोले हमारे राहुल गांधी जी। वो नफरत के बाजार को हमें चलाना है भाई, बस।
ఇక్కడ వచ్చిన వాళ్ళ పెద్దలందరికీ, అక్క చెల్లెలు తమ్ముళ్ళకి అందరికీ, మైనార్టీ సోదరులకి అందరికీ నా నమస్కారం. ఇప్పుడు ఇక్కడ వచ్చిన పదేళ్లలో కేసీఆర్ ఏం చేసిండు చెప్పండి. ఇక్కడ ఎవరన్నా ఇంతమందిలో ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ వచ్చిందా? వచ్చిందా?
డెవలప్మెంట్ అంటే సిరిసిల్ల, సిద్దిపేట్, గజ్వేలేనా చెప్పండి? అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు, ఇంటి ఇంటికి వెళ్ళి డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ శాంతినగర్ లో ఉన్న నా చక్క బెడ్రూమ్ వచ్చిందా? ఎవరికి వచ్చిందా? చాలా మంది కిరాయి ఇల్లు కట్టుతున్నారు, ఈ కిరాయి కడుతున్నారు, ఇక్కడ ఇల్లు కట్టి బట్టిగా పెడుతున్నారు. కానీ ఈ రోజు వరకు అక్కడ ఎవ్వరికి ఇవ్వలేదు. ఇచ్చారా? చాలా మంది నా సోదరులు, అక్క చెల్లెలు, తల్లులు అందరికీ ఇక్కడ కిరాయిలు కట్టుకుంటూ బీజేపీకి హటావ్, కాంగ్రెస్ కు జితావ్, కాంగ్రెస్ కు జితా. జై వెలిచాలన్న.